Hi friends, welcome back to Katta A Y S K videos. ఇవన్నీ డైమండ్ ఐటమ్స్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ డైమండ్ ఐటమ్స్. ఈ మోడల్స్ మీకు కావాలంటే అమృత్ జ్యువెలర్స్కి రండి. లాలాపేట సెంటర్లో అమృత్ జ్యువెలర్స్ అనమాట. పూల కుట్టు పూల కొట్టు సెంటర్. ఎంత పడుతుందండి ఈ ఐటమ్? ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మేడం, మీ నెట్ వెయిట్ వచ్చేసి ఫోర్ ఫోర్ గ్రామ్స్ వస్తుంది. స్టడ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నెక్లెస్ వస్తుంది.
కాస్ట్
కాస్ట్ వచ్చేసి సుమారు one fifty one fifty below పడుతుంది.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ పడుతుందండి ఇది. చాలా బాగుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. మీకు ఇంకా ఆర్డర్ పై కూడా చేసిస్తారు.
ఇదైతే దశావతారం వస్తుంది. దశావతారాలు, అన్ని రకాల విష్ణుమూర్తి అవతారాలు ఉంటాయి.
ఆహా, ఇది కూడా డైమండేనా? ఇది కూడా డైమండే, దశావతారాలంట ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి నేను పెట్టుకొని చూస్తాను. ఫ్రెండ్స్ ఎంత బాగుందో గొలుసు నెక్కి, చాలా బాగుంది కదా. ఇది పచ్చలు అంటారు కదండి, ఎమరాల్డ్ పచ్చ ఇది విత్ డైమండ్స్.
ఎమరాల్డ్.
ఇది సింపుల్ నెక్లెస్ ఇది, చాలా బాగుంది అసలు. చిన్న చిన్న పార్టీలకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కటి చాలండి మెడలో అసలు. ఇవన్నీ చిన్న చిన్న న్యూ ట్రెండ్ అండి ఇవి, న్యూగా వచ్చినాయి. మీకు ఎక్కడ దొరకవు ఈ మోడల్స్ కూడాను. రీజనబుల్ కాస్ట్లో ఇస్తారు, చాలా బాగుంటాయి.